నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
సనాతని హిందూ అని గొంతు చించుకొని అరిచి నా ధర్మాన్ని నేనే కాపాడుతానన్న పవన్ కళ్యాణ్ ఇప్పుడు నువ్వు ఎక్కడ దాక్కున్నావు?
నీకు ఆల్రెడీ చెప్పిన కళ్ళద్దాలు తీరా గుడ్డి పకోడి పకోడి. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
అన్న, లారీ ఎక్కి ఊగిపోవడం అనేది ఒక మేనరిజం అన్న. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2008-9 మీ నాన్నగారి సభలు చూస్తే ఆ బస్సు లారీయో మీరు అన్నట్టు ఎక్కి కుయ్ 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 అంటారన్న. ఆయన అలా అన్నారని చెప్పి అరే ఏంటి అన్న లారీ ఎక్కి కుయ్ కుయ్ అని పిచ్చోడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు, పిచ్చోడు అంటావా అన్న? కాదు కదా.
నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
ఊసరవెల్లిలాగా రోజుకొక రంగు, రోజుకొక మాట మార్చలేం.
ఊసర వెల్లి గురించి, బల్లి గురించి వీళ్ళు మనకు చెప్తారు. బల్లి ఊసర వెల్లి మీ ఇంట్లో నా
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
మంచి మాటలు రావు ఆ గుడ్డోడు. మీరు ఏం పార్టీలు ఉంటారు, ఏం మాట్లాడతారు? మీరు నోరు తెరిస్తే కంపు మాట్లాడతారు. మళ్ళీ మీరు వచ్చి మీరిద్దరు జోడీగా కూర్చొని ఊసరవెల్లి గురించి మాట్లాడు. సిగ్గులేదు, అద్దంలో చూసుకోండి. ఊసరవెల్లి నన్ను మీ నోట్ల చల్.
ఓకే ఓకే, అర్థమైంది.
జై హింద్.